వచ్చావా మామ ఇక స్టార్ట్ చేద్దాం అంటావా మొదలెడద్దాం నమస్తే నమస్తే బొమ్మది ఏ బా నాకు నువ్వు ఎప్పుడు దాతి పియలే ఇప్పుడు నువ్వు ఏం చేస్తావ్ నాకు తెలియదు నాకు దాతి కావాలంటే అవును రా నేను నీకు ఎప్పుడు దావత్ ఇవ్వలేదు కానీ ఏం చేస్తాం నా జీవులో పైసలు లేవు నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూద్దాం లేరా బావా నువ్వు ఎప్పుడు వచ్చినా ఇట్లనే అంటున్నావు నువ్వు నాకు రేపటిలోగా దావతీయాలంతే ఏంది రేపటికి రేపటి దావత బొమ్మడిది రేపటికి రేపటి దావత అంటే సరే బొమ్మడిది నీకు రేపటి లోపు అటు ఇటు ఏదో ఒకటి చేసి నీకు దావత్ చెక్ చేస్తా సరేనా అమ్మమ్మ బొమ్మడిది దావతి అడిగిండు నొక్కునా ఏం చేయాలి ఒకసారి చూస్తా ఏమన్నా ఏమైనా దొరుకుతాయో అని చూస్తా లోపలవి ముందమ్ బా నీ అమ్మ పెళ్ళికార్డు కావలి వారి పెళ్ళి పిలుపు అంటే రేపే ఎయిటీన్త్ ఎయిటీన్త్ రోజు పెళ్ళి ఉంది అక్కడ చూస్తేనేమో రెండొందలే ఉన్నాయి కట్నానికి రెండు కట్నం వేసి ఈ అమ్మమ్మ బొమ్మడిది కావాత అన్నే సెట్ చేస్తావు పెళ్ళిలా మా పెళ్లి కార్డు తీసుకుపోతా దావత్ ఒకసారి విల్సి మాట్లాడతావు హలో ఉమ్మడిది హలో బా ఒకసారి ఇంటికాడికి వచ్చి పో నీతోని పని ఉంది ఆ రానా వస్తున్నా ఎమ్మడే వస్తున్నా ఆ బా రమండిగా అర్జెంట్ గా దాతా నితను ఇక్కడ నువ్వు రేపు దావత్ ఏమను అవున నువ్వు అడిగిన దానికంటే అంతకు మించి తినిపిస్తా నీకు రేపు సరే బాను తో బావా రేపు స్నానం తీసుకొని రెడీ అయిండుంట బావా ఏ एकदम రెడీ అయి ఉంటా జకస్ ఉండాలే రేపు మాత్రం నీకు ఏదంటది చాక్లెట్ అత్తర్ వొట్టుకోన ఏదంటది చాక్లెట్ అత్తర్ వొట్టుకోన సబా చాక్లెట్ అత్తర్ వొట్టుకోన సబా ఏరే అమ్మ బాదా తిసన హే దల్లికడి shim దల్లికడి రేయ్ బొమ్మర్దిట్లా అరసుకుంటోచ్చు మొత్తం అయిపులా లేపుతుండు దేవుడా నువ్వే రేపు పెళ్ళిలా ఎవ్వరికి దొరకకుండా ఒక రెండు వందల రూపాయలు అయితే కట్నమునే దేవుడా ఆ రెండు వందల రూపాయలతోనే దావా తీస్తా అన్నా ఊరినా బట్ట రెండు రూపాయలు పెట్టుకొని దావా తీస్తా అన్నావా రేపు చెప్తాను పని నువ్వే దేవుడా దిక్కిగా నువ్వే దేవుడా దిక్కిగా అయిపోయింది నాకు కష్టం

రెడీ ఉంటా నువ్వు నీ కాడికి వచ్చి నిన్న తీసుకోవద్దా సరేనా సరే బా సూర్యుడు పొద్దు పొద్దుగా ఎట్లా వస్తాడు సూర్యుడు ఎప్పుడైతే ఇట్లా ఉదయస్థాడు నేను కూడా అట్లా నీకు దావతిస్తా సూర్యుడు ఎప్పుడైతే ఇట్లా ఉదయస్థాడు నేను కూడా అట్లా నీకు దావతిస్తాను పెళ్లిపోరే <laughs> దావతితో <laughs> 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 రేయ్ తమ్ముడి గరా వీళ్ళిద్దరిని తీసుకోపోయి ఇస్తారంటలు పెట్టి ఇద్దరు నేను ఇస్తారంటలు పెడతాను గ్లాసులు పెట్టి సరేనా నేను ఇస్తారంటలు పెడతాను గ్లాసులు పెట్టి సరీ చెల్ మళ్ళీ ఇంకోసారి నిన్ను దావా దినికాడుగా అచ్చల్ అయిపోయింది నాకు కథం నాకు ఇష్టం లేదు ఎందుకంటే మొత్తం అద్దకైపోయింది ఈ ప్రపంచంలో ఏ